Vande Mataram. నేను మీ journalistnavatha. Welcome to R Voice. అంతర్జాతీయ సంబంధాలలో శాశ్వత శత్రువులు, శాశ్వత మిత్రులు ఉండరు. కేవలం ప్రయోజనాలే శాశ్వతమనే మాట వినిపిస్తూ ఉంటుంది. కానీ భారత్ ఇజ్రాయెల్ బంధం దీనికి మినహాయింపు. దశాబ్దాలుగా ఈ రెండు దేశాలు ఒకదానికొకటి అండగా నిలుస్తూ ప్రపంచానికి ఆదర్శవంతమైన స్నేహానికి చిహ్నంగా నిలిచాయి. ఇటీవల కాలంలో బంగ్లాదేశ్లో హిందువుల రక్షణ కోసం ఇజ్రాయెల్ ప్రజలు గలమెత్తడం, వారి వీధుల్లో ప్రదర్శనలు చేయడం ఈ బంధం ఎంతటి లోతైనదో మరోసారి నిరూపించింది. యుద్ధ సమయాల్లో కవచంలా ఇజ్రాయెల్ భారతదేశం తన ఉనికి కోసం పోరాడిన ప్రతి యుద్ధంలోనూ వెన్నంటి ఉంది. మన మధ్య అధికారిక రాయబార సంబంధాలు లేకపోయినా 1962 చైనా, 1965 మరియు 1971 పాకిస్తాన్ యుద్ధాల సమయంలో అప్పటి ఇజ్రాయెల్ ప్రధానులు భారత్కి అవసరమైన ఆయుధాలను రాత్రికి రాత్రే పంపి సహాయం చేశారు. ఇది మన బంధంలో అత్యంత కీలకమైన ఘట్టం. ఎత్తైన పర్వతాలపై దాక్కున్న శత్రువులను ఏరిపారేయడానికి మన వద్ద సరైన నిఘా పరికరాలు లేవు. ఇతర దేశాలు మద్దతు ఇవ్వడానికి వెనకాడుతున్న వేళ ఇజ్రాయెల్ తన హెరాన్ డ్రోన్లు మరియు లేజర్ బాంబులను పంపి భారత్ విజయాన్ని సులువు చేసింది కార్గిల్ యుద్ధంలో. ఇక నేడు భారత్ వాడుతున్న అత్యంత అధునాతన బరాక్ క్షిపణులు, ఫాల్కన్ అవాక్స్ వ్యవస్థలు ఇజ్రాయెల్ సహకారంతో రూపొందించినవే. ముంబై 26/11 దాడుల తర్వాత ఉగ్రవాదాన్ని సమర్థవంతంగా ఎదుర్కోవడంలో ఇజ్రాయెల్ తన గూఢాచార వ్యవస్థ అనుభవాన్ని భారత్తో పంచుకుంది. మన ప్రత్యేక బలగాలకు అత్యాధునిక శిక్షణ అందిస్తోంది. ఆధునిక ప్రపంచంలో డేటా దొంగతనాలు, సైబర్ దాడుల నుంచి భారత బ్యాంకింగ్, విద్యుత్ గ్రిడ్లను కాపాడటంలో ఇజ్రాయెల్ సాంకేతిక రక్షణ కవచంలా పనిచేస్తుంది. ఇక సామాన్యుడి కోసం స్నేహం. ఇజ్రాయెల్ తక్కువ నీటితో ఎడారిని కూడా పచ్చగా మార్చింది. ఆ drip irrigation పద్ధతిని భారత్కి పరిచయం చేయడం ద్వారా నేడు లక్షలాది మంది భారతీయ రైతులు లబ్ధి పొందుతున్నారు. 1998లో భారత్ అణుపరీక్షలు చేసినప్పుడు ప్రపంచ దేశాలు మనపై ఆంక్షలు విధించాయి. కానీ ఇజ్రాయెల్ మాత్రం భారత్కి శాస్త్రీయ మరియు సాంకేతిక సహకారాన్ని ఆపకుండా నిలబడింది. ఇక కరోనా మహమ్మారి సమయంలో భారత్ ఇజ్రాయెల్కు హైడ్రాక్సీక్లోరోక్విన్ మందులను పంపగా, భారత్ క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఇజ్రాయెల్ తక్షణమే ఆక్సిజన్ ప్లాంట్లు మరియు కాన్సన్ట్రేటర్లను భారత్కి విమానాల్లో పంపింది. ఇటీవల బంగ్లాదేశ్లో హిందూ మైనారిటీలపై దాడులు జరిగినప్పుడు ఇజ్రాయెల్ ప్రజలు స్వచ్ఛందంగా రోడ్లపైకి వచ్చి హిందువులను రక్షించండి అని నినదించడం, వారి ప్రార్థనా మందిరాల్లో హిందువుల క్షేమం కోసం ప్రార్థనలు చేయడం రెండు దేశాల మధ్య ఉన్న ఆధ్యాత్మిక సాంస్కృతిక అనుబంధానికి నిదర్శనం. ఐక్యరాజ్య సమితి వంటి వేదికలపై కాశ్మీర్ సమస్యలపై లేదా ఉగ్రవాదంపై పోరాటంపై భారత్ ఏ ప్రతిపాదన తెచ్చినా ఇజ్రాయెల్ మొదటి మద్దతుదారుగా నిలుస్తోంది. అదేవిధంగా ఇజ్రాయెల్ ఎదుర్కొంటున్న సవాళ్ల విషయంలో కూడా భారత్ సమతూకమైన మద్దతును అందిస్తోంది. ఇక చివరగా నేను చెప్పాలనుకుంది, భారత్ మరియు ఇజ్రాయెల్ కేవలం రెండు దేశాలు మాత్రమే కాదు, ఇవి రెండు పురాతన నాగరికతలు. ఆపదలో ఆదుకోవడంలో, అభివృద్ధిలో భాగస్వామ్యం కావడంలో, ప్రజాస్వామ్య విలువలను కాపాడటంలో ఈ రెండు దేశాలు ఒకతాటిపై ఉన్నాయి. అందుకే ఇజ్రాయెల్ మనకు గతంలోనూ, వర్తమానంలోనూ మరియు భవిష్యత్తులోనూ ఒక నమ్మదగిన, విడదీయలేని ఏకైక మిత్రుడు. మరి మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ చేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. రోజు చెప్తున్నా అండి, R voice, R voice Political రెండు మన ఛానల్సే. So please subscribe our channels. Content బాగుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మళ్ళీ చెప్తున్నా, R Voice నిజాయితీగా దేశం కోసం, ధర్మం కోసం పనిచేస్తుంది. ఆ అమ్మాయి పడే కష్టానికి ఒక అర్థం ఉంది. ఇలాంటి వాళ్ళకు సహాయాన్ని అందించాలి, ఈ ఛానల్ని నిలబెట్టాలి అనుకున్న వాళ్ళు మాత్రమే ఆర్థికంగా సహాయం చేయండి. వీడియోస్ అన్నీ చూశాక మీకు ఈ ఛానల్ మీద సదాభిప్రాయం ఉంటేనే ఆర్థికంగా సపోర్ట్ చేయండి. అలాంటి మీరు చేసే ఒక్క రూపాయి సహాయమైనా సరే మాకు చేయూతనివ్వడంతో పాటు ఇంకా మాలో కసిగా పనిచేయాలి అనే తాపత్రయాన్ని కలిగిస్తుంది. సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కన జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.